హాయ్ ఫ్రెండ్స్, 2024 డిసెంబర్ విమానయాన రంగానికి ఒక పీడకలగా వెళ్ళిపోయిందని మనం ఇదివరకే ఒక వీడియోలో చర్చించుకున్నాం. ఎందుకంటే కేవలం నెల రోజుల సమయంలోనే 6 విమాన ప్రమాదాలు జరిగాయి. కానీ మనం ఈసారి చెప్పుకోబోయే సంఘటన మరింత భయంకరమైనది. ఎంత భయంకరమైన సంఘటన అంటే 24,000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్న ఒక విమానం పైకప్పు లేచిపోయింది. అంత భయంకరమైన ఎత్తులో అంత వేగంగా ప్రయాణిస్తున్న విమానం పైకప్పు లేచిపోవడం అంటే మామూలు విషయం కాదు. ప్రయాణికులందరూ ఆకాశంలోనే గాలో బెలూన్ లాగా ఎగిరిపోతూ చనిపోయే దుర్భరమైన పరిస్థితి. ఇక వివరాల్లోకి వెళితే అది 1988 ఏప్రిల్ 28 అలోహా ఎయిర్లైన్స్కి చెందిన ఫ్లైట్ 243. ఈ బోయింగ్ 737-200 విమానంలో 6 విమానయాన సిబ్బంది, 89 మంది ప్రయాణికులు ఉన్నారు. 40 నిమిషాల ప్రయాణంలో సగం దూరం పూర్తయ్యే సమయానికి భూమి నుంచి సుమారు 24,000 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు విమానం పైకప్పులోని పెద్ద భాగం ఒక్కసారిగా విరిగిపోయింది. సుమారు 19 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు వరకు ఊడిపోయింది. దీంతో విమానం లోపల ఒక్కసారిగా క్యాబిన్ ప్రెజర్ తగ్గిపోయింది. అంతేకాకుండా పసిఫిక్ మహాసముద్రంపై వీస్తున్న బలమైన గాలి ప్రయాణికులకు నేరుగా బలంగా వచ్చి తగిలింది. ఆ సమయంలో కార్లా బెల్లే లాన్సింగ్ అనే ఫ్లైట్ అటెండెంట్ విమానంలో ప్రయాణికులకు ఫుడ్ సర్వ్ చేస్తుంది. అకస్మాత్తుగా విమానం పైకప్పు విరిగిపోవడం వల్ల ఆమె బయటకు ఎగిరిపోయింది. క్షణాల్లో పైకప్పు పగిలిపోవడం, చాలా పెద్దగా సౌండ్ వినిపించడం, కార్లా బెల్లే ఎగిరిపోవడం చూసిన ప్రయాణికులు, మిగిలిన సిబ్బంది భయంతో వణికిపోయారు. ల్యాండ్ కాకముందుకే ఫ్లైట్ మొత్తం ముక్కలైపోతుందేమోనని అందరూ భయపడ్డారు. పరిస్థితి చాలా విషమంగా ఉన్న పైలట్ కెప్టెన్ రాబర్ట్ స్కోర్ను థైమర్, కో పైలట్ చాలా ధైర్యంగా వ్యవహరించారు. పైలట్ వెంటనే అత్యవసరంగా విమానాన్ని కిందకు దింపే ప్రయత్నం చేశారు. కేవలం 13 నిమిషాలలోనే మౌయిలోని కుహులుయ్ ఎయిర్పోర్ట్ వద్ద దెబ్బతిన్న ఫ్లైట్ను సురక్షితంగా దించగలిగారు. విమానం రన్వే వైపు వస్తున్నప్పుడు భూమిపై ఉన్న అత్యవసర సిబ్బంది విమానం ఎంతగా దెబ్బతిన్నదో చూసి ఆశ్చర్యపోయారు. లాన్సింగ్ మినహా మిగతా అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. కానీ పైలట్లు, సిబ్బంది త్వరగా చర్యలు తీసుకోవడం వల్ల ఓ పెను విషాదం తప్పింది. పైకప్పు విడిపోయిన వెంటనే క్రూ సభ్యులు ఆక్సిజన్ మాస్కులు ధరించమని, సీటు బెల్టులు పెట్టుకోమని ప్యాసింజర్లను అప్రమత్తం చేశారు. దాంతో ప్రయాణికులందరూ సీటు బెల్టులు టైటుగా కట్టుకున్నారు. ఆక్సిజన్ మాస్కులు ధరించడం వంటి సూచనలన్నీ బాగా పాటిస్తూ సురక్షితంగా ఉండగలిగారు. US National Transportation Safety Board ప్రకారం ఫ్లైట్ ఫ్యూజ్లేస్ అంటే విమాన ప్రధాన భాగం మెటల్ బాగా అరుగుదలకు లోనైంది. ఇందులో ఒక హోల్ లేదా క్రాక్ ఏర్పడింది. ఫలితంగా ఫ్లైట్లో ఎక్స్ప్లోజివ్ డీకంప్రెషన్ ఏర్పడింది. అంటే ఫ్లైట్ లోపల ఉన్న హై ఎయిర్ ప్రెజర్ ఒక్కసారిగా తగ్గిపోయింది. ఫలితంగా దాని నిర్మాణంలో చాలా భాగం విడిపోయింది. ఈ సంఘటన వల్ల ఫ్లైట్లో ఒక ఇంజన్ పనిచేయకుండా పోయింది. విరిగిపోయిన పైకప్పు భాగాలు విమానంలో చాలా భాగాలను బలంగా ఢీకొట్టాయి. దాంతో చాలా చోట్ల డ్యామేజ్ అయింది. Flight attendant Carla Belle Lansing విమానంలో నుంచి ఎగిరి సముద్రంలో పడిపోయింది. ఆమె మృతదేహం కూడా దొరకలేదు. కొంతమంది ప్రయాణికులు విమానంలో ఎక్కేటప్పుడు దాని మిడిల్ పార్ట్పై పగులు ఏర్పడడం గమనించారు. కానీ సిబ్బందికి ఈ విషయం తెలియజేయలేదు. పైలట్లు, ఇతర ఫ్లైట్ అటెండెంట్లు చాలా తెలివిగా, ధైర్యంగా వ్యవహరించడం వల్ల పెద్దగా ప్రాణ నష్టం జరగలేదని అధికారులు తెలిపారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.